అమరజీవి పొట్టి శ్రీరాములు పవిత్ర స్మృతి పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో అమరజీవి విగ్రహం వద్ద ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు.
పట్టణంలోని త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద గల అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద అమరజీవి పొట్టి శ్రీరాములు పవిత్ర స్మృతి పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి సాధు ప్రతాప్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమరజీవి పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగ ఫలితంగానే రాష్ట్రం ఏర్పడిందని గుర్తు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగ ఫలితాన్ని గుర్తించి ఆయన జయంతి వర్ధంతులను అధికారికంగా నిర్వహిస్తున్నట్లు ప్రకటించడం సంతోషంగా ఉందని చెబుతూ అసెంబ్లీలో కూడా పొట్టి శ్రీరాములు కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరింపచేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జి వేణుగోపాల్, బింగుమళ్ళ పృథ్వీ, సాయి శంకర్ నారాయణ, ఆలపాటి శివ నరసింహరావు, దాపర్తి సత్యనారాయణ, మద్దుల మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
మన పొట్టి శ్రీరాములు పరిరక్షణ సమితి గుంటూరు జిల్లా వారి ఆర్యవైశ్య ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరగడం జరుగుతుంది. అలాగే ఈరోజు అన్నదానం కూడా ఆయన ఆత్మ శాంతించాలని చెప్పని అన్నదానం కూడా ఏర్పాటు చేశారు. వారికి ముందుగా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ప్రభుత్వం కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత పొట్టి శ్రీరాములు గారి త్యాగ ఫలితాన్ని గుర్తించి ఆయన వర్ధంతిని, జయంతిని అధికారికంగా చేయడానికి ఒప్పుకున్నందుకు మా అందరి తరపున, మా ఆర్యవైశ్య జాతి తరపున కూడా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను. అలాగే అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఈ దేశం ఉన్నన్నాళ్ళు, ఈ రాష్ట్రం ఉన్నన్నాళ్ళు ఆయన గుర్తుగా ఉండిపోవాలని చెప్పని కోరుకుంటూ, మా అందరి డిమాండ్ ఏంటంటే, ఇంత చేశారు, మా పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని అసెంబ్లీలో ఆవిష్కరించాలని చెప్పని చెప్పని మా ఆర్యవైశ్య మహాసభ తరఫున ఈరోజు ఈ కార్యక్రమం సందర్భంగా మద్దుల మోహన్ గారిని పొట్టి శ్రీరాములు పరిరక్షణ సమితి tenali పట్టణ అధ్యక్షులుగా ఈరోజు నియమించడం జరుగుతూ ఉంది. వారికి ఈ సందర్భంగా నియామక పత్రం కూడా అందజేస్తారు.